ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆగస్టు ఇరవై ఐదవ నుండి ఇంకా ఇరవై ఐదవ తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా ఉచిత పంపిణీ అయితే చేయబోతున్నారు. ఏమి ఇస్తున్నారు ఏంటి అనే వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీపి కబురు అయితే వినిపించింది. ఆగస్టు ఇరవై ఐదో తేదీ నుంచి ఏపీలోని పేదలందరికీ ఇక స్మార్ట్ రేషన్ కార్డులు ఉచితంగా అందించనున్నారు. ఈ విషయాన్ని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. అయితే ముందుగా ఎవరెవరికి ఇస్తారు ఈ స్మార్ట్ కార్డులు అనేది కూడా ఒకసారి తెలుసుకుందాము. స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ నేపథ్యంలో నాదెండ్ల మనోహర్ శుక్రవారం నాడు విలేకరుల సమావేశం నిర్వహించారు. సందర్భంగా మాట్లాడిన ఆయన టెక్నాలజీని వినియోగించి ప్రజలందరికీ పారదర్శకంగా సేవలు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. ఆగస్టు ఇరవై ఐదో తేదీ నుంచి స్మార్ట్ కార్డు స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభిస్తామన్న మంత్రి నాదెండ్ల మనోహర్ మొత్తం నాలుగు విడతల్లో ఈ కార్యక్రమం ఉంటుందని వివరించారు. ఆగస్టు ఇరవై ఐదో తేదీన తొమ్మిది జిల్లాల్లో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తామంటూ నాదెండ్ల మనోహర్ వివరించారు. ఆ తర్వాత సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు కూడా మొత్తం నాలుగు దశల్లో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నట్లు వెల్లడించారు. అంటే ఆగస్టు ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు మొత్తం ఇరవై రోజుల్లో స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. పండుగ వాతావరణంలో ప్రజాప్రతినిధుల సమక్షంలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ఉంటుందని మంత్రి వివరించారు. ఆగస్టు ఇరవై ఐదవ తేదీన విజయనగరం, విశాఖపట్నం, ఎన్టీఆర్ జిల్లా, అలాగే తిరుపతి, నెల్లూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, శ్రీకాకుళం జిల్లాల్లో శ్రీకాకుళం, కృష్ణా జిల్లాలో సైతం స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నట్లయితే నాదెండ్ల మనోహర్ వివరించారు. ఆగస్టు ముప్పయో తేదీ నుంచి చిత్తూరు, కాకినాడ, గుంటూరు, ఏలూరు జిల్లాల్లో, ఇక సెప్టెంబర్ ఆరో తేదీ నుంచి అనంతపురం, అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్యం, కోనసీమ, అనకాపల్లి జిల్లాల్లో, సెప్టెంబర్ పదిహేను నుంచి మిగతా జిల్లాల్లోనూ స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయనున్నారు. మరోవైపు రాష్ట్రంలో ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్ల కుటుంబాలకు స్మార్ట్ రేషన్ కార్డులను ఉచితంగా అందించనున్నారు. ఇంటి వద్దకే వెళ్లి స్మార్ట్ రేషన్ కార్డులు అందించేలాగా ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే బియ్యం కార్డుల కోసం కూడా కొత్తగా దరఖాస్తు చేసుకున్న ఆరు లక్షల డెబ్బై వేల మందికి కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఇస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. స్మార్ట్ రేషన్ కార్డులు ఇప్పటికే మండలాలకు చేరుకున్నాయని, క్యూఆర్ కోడ్తో సహా సాంకేతికతను వినియోగించి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు రూపొందించామన్నారు. ఈ పాస్ యంత్రాలలో ఈ స్మార్ట్ రేషన్ కార్డులు స్వైప్ చేసి సరుకులు తీసుకోవచ్చని సూచించారు. ఇక అలాగే రేషన్ కార్డుల రేషన్ సరుకుల పంపిణీ సమాచారాన్ని కూడా కేంద్ర సర్వర్కి ఎప్పటికప్పుడు అందించేలాగా ఏర్పాటు చేసినట్లు వివరించారు. మరోవైపు వృద్ధులు వృద్ధులు దివ్యాంగులకు ఏపీ ప్రభుత్వం రేషన్ సరుకులను డోర్ డెలివరీ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రతి నెల ఒకటో తేదీ నుంచే రేషన్ దుకాణాల్లో రేషన్ పంపిణీ చేస్తారు. అయితే ముందు నెల ఇరవై ఐదో తేదీ నుంచి వృద్ధులు, దివ్యాంగులకు ఇంటి వద్దనే రేషన్ సరుకులు అందిస్తుంది ప్రభుత్వం. రాష్ట్రంలోని పదహారు లక్షల డెబ్బై వేల మంది వృద్ధులు, దివ్యాంగులకు ఇలా రేషన్ సరుకులు డోర్ డెలివరీ చేస్తున్నారు. అలాగే రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా రేషన్ సరుకులు తీసుకునే ఏర్పాట్లు ప్రభుత్వం చేసింది. అలాగే స్మార్ట్ రేషన్ కార్డుల సాయంతో రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా చూడాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని అయితే చెప్తూ ఉన్నారు.